కాకినాడ జిల్లా పొన్నాడ పంచాయతీ కోనపాపపేటలో గత ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న స్థలం ఆక్రమణకు గురవుతుందని, వాటిపై అధికారులు స్పందించి మాకు సరైన న్యాయం చేయాలని బాధిత కుటుంబీకులు వేడుకుంటున్నారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబీకులు మచ్చ పెద్దబ్బాయి భార్య ఝాన్సీ మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా కోనపాపపేట గ్రామం పెట్రోల్ బంకు వెనకాల ఉంటున్నామని, కొంతమంది వ్యక్తులు మా స్థలంలో అక్రమంగా మా స్థలాన్ని ఆక్రమించుకోవాలని దౌర్జన్యం చేస్తున్నారని, సరిహద్దు రాళ్లను తీసివేసి వారు ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారని, కొత్తపల్లి మండలం తహసీల్దార్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారు మాకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నామని దంపతులిద్దరూ మీడియా ముఖంగా కోరుతున్నారు.
నమస్కారం అండి. ఎంఆర్ఐ గారికి, మన గౌరవైన ఎస్ఐ గారికి, గౌరవైన ఎంఆర్ఐ గారికి మా నా ధన్యవాదాలు, నా నమస్కారాలు అండి. మా భూమి ఎంతవరకు ఉందో ఎంతవరకు మాకు కొలిచి ఇచ్చేలాగా మీరు ఏర్పాటు చేయండి. మాకు పది సెంట్లు ఉందండి. పది సెంట్లతో పాటు ఇంకో నాలుగు సెంట్లు రావాలి ఎంఆర్ఐ గారు. ఆ డాక్యుమెంట్ అంతా మా దగ్గర ఉన్నాయండి. అవన్నీ చూసి మీరు మాకు న్యాయం చేస్తారనేసి మేము కోరుతున్నాండి. ఎస్ఐ గారిని, మా మామూలు ఎంఆర్ఐ గారిని అందరినీ కోరుతున్నాండి సార్. మీరు ఏం చేస్తారో చేసి మాకు న్యాయం కోరుతారు సార్. ఎస్ఐ గారు, గౌరవైన ఎస్ఐ గారు, గౌరవైన ఎంఆర్ ఎంఆర్ఐ గారు, మాకు గొడవ లేదు, ఏం లేదు. ఈ మందరికాడ గొడవ వచ్చింది కానీ మీరు తేల్చాలి సార్.